అందరికీ నమస్కారం. ఈ వీడియోలో ఇళ్ల పట్టాలు అలాగే జగనన్న గారు ఇచ్చిన ఇల్లు స్థలాలకి ఇంటి నిర్మాణానికి ఈ ప్రభుత్వం అయితే డబ్బులు ఇవ్వబోతుందండి. ఎంత ఎంత ఇవ్వబోతుంది, ఎవరెవరికి ఎంత ఎంత ఇవ్వబోతుందో ఈ వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చేసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే గంట సింబల్ ఆల్ పెట్టుకోండి. మన ఛానల్ కోసం వాట్సాప్ ఛానల్ క్రియేట్ చేశాను, డిస్క్రిప్షన్లో ఉంటుంది, దయచేసి అందులో జాయిన్ అవ్వండి. ఇంపార్టెంట్ లింక్స్ అన్ని అందులో నేను ఇస్తాను. చూడండి, ఏపీలో గృహ నిర్మాణ లబ్ధిదారులకి ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వారి విషయంలో కీలక నిర్ణయం తీసుకుంది. ఇళ్ల యూనిట్ విలువకు మించి అదనపు సాయం చేయాలని అయితే ప్రభుత్వం నిర్ణయించింది. అదనపు సాయానికి అనుమతిస్తూ రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. గత ప్రభుత్వ హయాంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ ప్రాంతాల్లో పెద్ద ఎత్తున ఇళ్లు మంజూరైతే అయినాయి. కానీ వాటి ఇళ్ల నిర్మాణం వివిధ దశల్లో నిలిచిపోయినాయి. దీంతో అదనపు సాయం చేయాలని ప్రభుత్వం నిర్ణయించింది. అదనపు సాయం ఉత్తర్వులను గృహ నిర్మాణ శాఖ కొలుసు పార్థసారథి అయితే విడుదల చేశారు. గత ప్రభుత్వ హయాంలో మంజూరైన ఇల్లు అసంపూర్తిగా ఆగిపోయినాయి కనుక అటువంటి ఇల్లును పూర్తి చేసే విధంగా ప్రధానమంత్రి ఆవాస్ యోజన పట్టణ జన్మ ఏదైతే ఉందో ఆ పథకాన్ని అయితే అమలు చేస్తున్నారనమాట. సో మిగిలిన ఇల్లు కూడా ఇదైతే వర్తిస్తుంది. ఈ నిర్ణయంతో దాదాపు 6 లక్షల కుటుంబాలకైతే లబ్ధి చేకూరుతుంది. ఈ పథకం నిమిత్తం 3,330 కోట్లు అయితే విడుదలైతే చేసింది ప్రభుత్వం. సో కేటగిరీల వారికి అంటే కులాల వారికి ఎలాగంటే ఎస్టీలకు 75,000, అలాగే ఎస్సీలకి 50,000, బీసీలకి 50,000, అలాగే ఎవరైతే ఎస్సీలు ఉంటారో వారికి 1,00,000 రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. దీంతోపాటు డ్వాక్రాలో ఉన్న మహిళలకి 35,000 రూపాయలు వడ్డీ లేకుండా అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. దీనితో పాటు ఉచితంగా ఇసుక కూడా సరఫరా అయితే చేయబోతున్నారు. సో ఇసుక సరఫరా కోసం 15,000 చొప్పున అయితే అందిస్తామని కొలుసు పార్థసారథి గారు చెప్పడం జరిగింది. ఈ జూన్ లోపు 3 లక్షల ఇల్లును పూర్తి చేయాలని అయితే వారు టార్గెట్గా పెట్టుకోవడం జరిగిందనమాట. 9 నెలల్లో 1.25 లక్షల గృహాలు అయితే పూర్తి చేస్తారనేది వారైతే చెప్పడం జరుగుతుంది. అయితే జగన్ గారు ఇచ్చినటువంటి ఇల్లు, అలాగే జగన్ గారు ఉన్న టైంలో ప్రధానమంత్రి ఆవాస్ యోజన అర్బన్ యోజన ఎవరైతే ఇల్లు మంజూరైనాయో వారికి కులాల ప్రాతిపదికన డబ్బులు అయితే మంజూరు అయితే చేయడం జరిగింది. మీరు అప్లై చేసుకోండి. మీకు ఎంపీడీఓ కార్యాలయంలో దీని గురించి అప్లికేషన్స్ ఉన్నాయి, మీకు డబ్బులు కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వాట్సాప్ ఛానల్ జాయిన్ అవ్వండి. Thank you.